ఇక వివరాల్లోకి వెళ్తే, హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. ఆదివారం ఏలూరు వన్ టౌన్లోని నేరెళ్లరాజా కళ్యాణ మండపంలో Federation of All India Distributors Association ముప్పై ఏళ్ల వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అసోసియేషన్ నాయకులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం అసోసియేషన్ రాష్ట్ర జాతీయ నాయకులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా తక్షణమే ఆయన స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. బహుళజాతి సంస్థల ఒంటెద్దు పోకడల కారణంగా దేశవ్యాప్తంగా ఆయా ఉత్పత్తుల డిస్ట్రిబ్యూటర్లకు గౌరవ మర్యాదలు, భద్రత కరువవుతుందని Federation of All India Distributors Association జాతీయ అధ్యక్షుడు సిహెచ్ కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలో నిర్మాణాత్మకంగా వ్యాపారాలు సాగడం లేదని, చిన్న వ్యాపారులకు భవిష్యత్తు లేకుండా పోతోందని అన్నారు. వ్యాపారుల మధ్య సంతృప్తికరమైన వాతావరణం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. మార్కెట్లో డిస్ట్రిబ్యూటర్లు, కిరాణా వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక చట్టాలు చేయాలని డిమాండ్ చేశారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వ్యాపారస్తులకు అండగా ఉంటామని చెప్పారు. ముప్పై వసంతాల వేడుకల సందర్భంగా కేక్ను కట్ చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ సత్యనారాయణ, ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎంటీవీ సత్యకుమార్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ప్రశ్నార్థకంగా మారుతోందని అన్నారు. మాల్స్ కారణంగానే గ్రామీణ ప్రాంతాల్లో కిరాణా దుకాణాలు భూస్థాపితమైపోతున్నాయని చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వాలు సైతం బహుళజాతి సంస్థలకే అనుకూలంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో అసోసియేషన్ జిల్లా, ఏలూరు నగర శాఖల ప్రతినిధులు తలుపుల మురళీకృష్ణ, మద్దుల ప్రకాష్, సిహెచ్ రవికృష్ణ, బాలిబోయిన శ్రీహరి, పల్లెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాన్ఫిడెంట్ గా వర్తకుల మీద ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే జరుగుతున్న వ్యాపారం ఏదన్నా అప్పుడు మీకు ప్రభుత్వంతో పెద్ద పనే ఉండదు. మీకు ఎందుకంటే ఏదైనా పని వస్తే ఆ పని అవుద్దా లేదా చూసుకునేది ఉంటారు. ఆ పని అయిపోతే ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగదు, మనకి ఏదైనా న్యాయంగా కావాలంటే ఆ పని అవుద్దనే ధైర్యం మీ అందరికీ కూడా కల్పించడానికి తెలుగుదేశం ఎన్డీఏ కూడా ఈ రోజు మీ అందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తారు. మీకు ఇబ్బందికరం వచ్చే పరిస్థితి మీకు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే తప్పనిసరిగా మీ వాణ్ణి మేము అసెంబ్లీలో వినిపిస్తామని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. నేను ప్రజా ప్రభుత్వాన్ని గెలిపించాలని అడిగా, ప్రజలు గెలవాలని అడిగాను ఓటు. ప్రజలు ప్రజలు గెలిపించారు. నేను గెలిచింది మేము కాదు, మీరందరూ గెలిచారు. సమాజం గెలిచింది. మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి మేము చేయవలసిన బాధ్యతలు బోల్డన్ని ఉన్నాయి. అవి నిర్వర్తించినప్పుడు సన్మానాలు చేయించుకుంటే చేయించుకుంటాము, కానీ ఇప్పుడు సన్మానాలకైతే మేము దూరం. తప్పనిసరిగా మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది వచ్చినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నా మీ అందరికీ కూడా మీకు తెలియకపోయినా ఇంకొక ఎమ్మెల్యేతో మీరు చెప్పించుకోండి, మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మేమందరం తీసుకుంటాం. మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
వాళ్ళు మమ్మల్ని మా వ్యాపార నాశనం చేయడానికి పడదు.
మా వ్యవస్థని నాశనం చేయకుండా ఉండాలన్నదే మా ప్రయత్నం. చెప్పండి, అంత శాలరీస్ అంటున్నారు, అసలు అక్కడ ఎంతమంది ఉంటారు? ఒక వంద మంది ఉంటారు, అంతకు మించి మించి ఉండరు. వాడు చేసే వ్యాపారానికి మేము వెయ్యి మందిని పోషిస్తున్నాం.
అది దాంట్లో వాళ్ళకు క్రెడిట్ నోట్లని కంపెనీలను బ్లాక్మెయిల్ చేసి కొంత డబ్బు సెటిల్మెంట్ ద్వారా తీసుకుంటున్నారు. అది ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఇండియాకు వస్తుందో లాస్ అయినా పర్లేదు కానీ మనం ఇక్కడ నిలబడాలని తక్కువ రేటుకి అమ్ముతున్నారు. వాళ్ళు మమ్మల్ని నాశనం చేసి వాడు నిలబడ్డ రోజు ఒక రూపాయి మీద కాంపిటీషన్ చేసి తొంభై పైసలకు అమ్మింది రేపు రెండు రూపాయలు అమ్ముతారు. సో వాళ్ళు మోనోపాలి చేయాలనుకుంటున్నారు.
మీరు ఇంకోటి సార్, మీరు ఇంకోటి కూడా గ్రహించండి సార్, కమ్యూనికేషన్ అనేక కంపెనీలు వచ్చినాయి భారతదేశంలోకి, అనేక కంపెనీలు వచ్చినాయి, సుమారు పద్నాలుగు కంపెనీలు వచ్చినాయి. ఈ పద్నాలుగు కంపెనీలు ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని నాశనం చేసుకుంటూ వచ్చి లాస్ట్ ఇవాళ మిగిలిన ఏంటండి, మూడే మూడు కంపెనీలు మిగిలినాయి, Airtel, V I, V I and Jio. ఏమంటే ఈ రెండింటిని కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ వేళ రోజున కాలుకు పది రూపాయలు అంటారు, మాట్లాడకుండా మీరు ఏమైనా అయిపోతారా? ముఖ్యంగా భారత ప్రధాని తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే ఆయనకి చెప్పేంత మేధావులు కాదు, కానీ భారత ప్రధాని తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ వ్యవస్థలాగా గ్రామీణ వ్యవస్థని కుంటుపడిచి గ్రామీణ వ్యవస్థ అనేదే లేకుండా చేసి ఒక వస్తువు యొక్క రేటుని నిర్ణయించేది వాళ్ళు నిర్ణయించి, నేను ఈవేళ రోజున సబ్బు ఉంది, సబ్బు ఈవేళ కాంపిటీషన్ మీద పది రూపాయలకు అమ్ముతున్నారు. రేపటి రోజున అన్ని కంపెనీలని పడుకోబెట్టేసి సబ్బు యాభై రూపాయలు అన్నా సరే కొనవలసిన దుస్థితి వినియోగదారుడికి తీసుకురావద్దని ఈ సభాముఖంగా మేము ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నౌకరీ వ్యవస్థకి వెళ్ళిపోవచ్చు. నౌకరీ వ్యవస్థకి వెళ్ళిపోతే నా దగ్గర పనిచేసే ముగ్గురు కూడా పట్టణాల వైపు వెళ్ళిపోతారు. సో ఊర్లో ఎక్కడైతే రెవెన్యూ డెవలప్ అవుతుందో, రెవెన్యూ సర్క్యులేట్ అవుతుందో, ఆ సర్క్యులేట్ అయ్యే రెవెన్యూ ప్లేస్లో మనుషులు లేకపోతే ఆ ఊరు ఏ రకంగా డెవలప్ అవుతుంది? అగ్రికల్చర్గా ఎంకరేజ్మెంట్ లేదు, వ్యాపార పరంగా చిన్న వ్యాపారస్తులకు ఎంకరేజ్మెంట్ లేదు. అంతా బహుళ జాతీయులు, ఫారెన్ డైరెక్ట్ వాళ్ళు వచ్చేసి నెట్వర్క్ సిస్టంలోకి వెళ్ళిపోయిన తర్వాత మనకు కావాల్సినంత టెక్నాలజీ ఇంకా డెవలప్ చేసుకోలేదు. కాబట్టి ఉన్న వనరుల్లో సమానత్వంగా పంచుకొని ఊరును పట్టణాన్ని రెండింటిని సమానంగా డెవలప్ చేయగలిగితే అప్పుడు దేశం బాగుపడుతుంది, అభివృద్ధి అవుతుంది. అంతే తప్ప ఒక సెగ్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఉన్నవా ఉన్నవా జనమంతా ఆ వైపు వెళ్ళిపోతే ఇంకోవైపు ఖాళీ అయిపోతుంది.